N K twenty ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
ఈరోజు తెలంగాణ ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్న ఏదైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒక మామూలు ఒక వార్తా విలేకరిగా ఉండి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సాధారణమైనటువంటి యూట్యూబ్ ఛానళ్ళు, పత్రికలు ఏం చేస్తాయి అనేటువంటి ఒక సందర్భంలో కొంతమంది హేళన చేసే సందర్భంలో ఒక ప్రభుత్వాన్ని పడగొట్టడంలో మరి క్యూ న్యూస్ ఎంతో ఉపయోగ ఉపయోగపడ్డదని ఈ తెలంగాణలో అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే తదనంతరం తన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో మరి ఎన్నో కుట్రలు చేసినప్పటికీ కూడా తాను గ్రాడ్యుయేట్ ఏదైతే అభ్యర్థులందరూ కూడా తీన్మార్ మల్లన్నకు పట్టం కట్టడం జరిగింది. ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించే గొంతుక తీన్మార్ మల్లన్న పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బెల్లంపల్లి నియోజకవర్గంలో మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే రానున్న రోజులలో బీసీ రాజ్యాధికారంతో పాటు ఎస్సీ ఎస్టీ మైనార్టీల మరి ఐక్యత కోసం బీసీ సీఎం కావాలన్నటువంటి ఒక ఉద్దేశంతో మరి ఏదైతే మల్లన్న తీసుకున్న నినాదాన్ని వెనుక తప్పకుండా కూడా మరి బడుగు బలహీన వర్గాల మరి వాళ్ళ యొక్క సపోర్టు తప్పకుండా ఉండి రానున్న రోజులలో తెలంగాణ రాష్ట్రానికి మరి తీన్మార్ మల్లన్న ఒక బీసీ అభ్యర్థి ముఖ్యమంత్రి కావాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. మరొకసారి కూడా మా అందరి పక్షాన, బెల్లంపల్లి నియోజకవర్గ పక్షాన మరి తీన్మార్ మల్లన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.